Hello friends, welcome to Bunny Dairy farm channel. Friends, ఎక్కడ అనుకుంటున్నారు ఫ్రెండ్స్? మీరు చూస్తుంటే కోటిపల్లి నరసాపురం బ్రిడ్జి ఫ్రెండ్స్, ఇది రైల్వే బ్రిడ్జ్. చూడండి ఫ్రెండ్స్, మీకు మొత్తం చాలా క్లారిటీ చూస్తాను. ఇదంతా కూడా ఒకే పిల్లర్ ఫ్రెండ్స్, మొత్తం రెండు లైన్ల వెళ్ళడానికి సింగిల్ పిల్లర్ ఫ్రెండ్స్. మన బ్యాక్ సైడ్ కనపడుతుంది ఫ్రెండ్స్ మీకు పిల్లర్స్ అన్నీ కూడా డైరెక్ట్గా. ఇంతకుముందు మన వీడియో వచ్చేసేసి అది మనకి ఇండియా బ్రిడ్జ్ మీద తీసి ఫ్రెండ్స్ ఆ వీడియో అనేది. ఇప్పుడు మీరు డైరెక్ట్గా రైల్వే లైన్కి సరాసరి అక్కడ దాకా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. అది మొత్తం పిల్లర్స్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, అక్కడ పెద్ద బిల్డింగ్ కనపడుతుంది. వీటన్నింటిని లిఫ్ట్ చేసేది మనకి ఇక్కడ క్రేన్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్రేన్ చాలా క్లారిటీగా చూపిద్దాం, జూమ్ చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ క్రేన్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇది మ్యాక్సిమం 10 సంవత్సరాలు పడుతుంది ఫ్రెండ్స్ మొత్తం పూర్తి అయ్యేసరికి. ఇప్పుడు మీరు చూస్తుంది కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న ఒక పిల్లర్ ఫ్రెండ్స్. అది ఇప్పుడు అది నిర్మాణ దశలో ఉంది ఫ్రెండ్స్. ఆ పిల్లర్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రెడీమిక్స్ లారీ వచ్చింది. ఆ లారీ చూపిస్తాం ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, కాంక్రీట్ వచ్చిందనమాట. ఆ కాంక్రీట్ని మొత్తం కూడా ఆ పిల్లర్లో ఫుల్ చేస్తారనమాట. ఫుల్ చేసిన తర్వాత అప్పుడు బ్రిడ్జ్ బీమ్స్ అనేది సపరేట్ తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ తయారవ్వలేదు. తయారైన తర్వాత మొత్తం వీటిని మీద తీసుకొచ్చేసి పిల్లర్ టు పిల్లర్ అనేది కలుపుతారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్లర్కి వచ్చేసి మ్యాక్సిమం 100 ఫీట్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతంత లెంత్ బీములు వేయాలన్నా కూడా అంత మిషనరీ మన ఇండియాలో లేదు కాబట్టి బయట ఫారెన్ నుంచి వస్తాయి. ఈ మొత్తం ఈ కన్స్ట్రక్షన్ జరిగి ఆ భీములు అనేది పూర్తి అయ్యేసరికి మ్యాక్సిమం మనకు ఒక 10 సంవత్సరాలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ రైల్వే లైన్ పూర్తయ్యి మనం కన్స్ట్రక్షన్ పూర్తయ్యేటప్పటికి మనం ఒక వీడియో అనేది పెడతాం జరుగుతుంది. మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే గంట సింబల్ కూడా కొట్టండి.
అది.